ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి భక్తులకు, పేదలకు ప్రతి పౌర్ణమి రోజున అన్నదానం చేస్తున్నామని శంకనాథం వెంకట్రావు పెద్దపూడి అన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ సమితి ఆధ్వర్యంలో గురువారం రథం సెంటర్లో పేదలకు, అమ్మవారి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు శంకనాథం వెంకట్రావు పెద్దపూడి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశ్వేశ్వర స్వామి వారి ఆజ్ఞతో డొక్కా సీతమ్మ స్ఫూర్తితో నిర్వహిస్తున్న కార్యక్రమానికి దాతలు పూర్తి సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి పౌర్ణమి నాడు నిర్వహిస్తున్నామన్నారు. భవిష్యత్తులో దాతల సహకారంతో మరింత పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్కే గ్రాండ్ నిర్వాహకులు పూరిళ్ళ కృష్ణ, పెద్ది అన్నారావు, బెజవాడ అయ్యప్ప, కందుకూరి శివ ప్రసాద్, పెద్దపూడి సురేష్, పెద్దపూడి అఖిలేష్, రాయిల అవినాష్, గుమ్తాన పరమేష్, మడమాల ముఖేష్, యలమిల్లి దిలీప్ కుమార్, పోలిమెట్ల హర్ష, రుద్రపాటి వెంకటేశ్వరరావు, రేమాల సత్యనారాయణ, జాలాది కృష్ణ ప్రసాద్ తదితరులు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరు అద్భుతంగా జీవిస్తున్నారంటే గురుస్థానం ఉండబట్టే ప్రతి ఒక్కరు మనం అద్భుతంగా జీవిస్తున్నాం. ప్రతి ఒక్కరు మనం తెలుసుకోవాల్సింది గురువు గారి దగ్గరే. ఈ రోజు గురు పౌర్ణమి అవటం మహా అద్భుతం. ఆ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి ఆశీస్సులతోని విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ పెట్టుకున్నాం. డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోని, డొక్కా సీతమ్మ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరికి లేదు. ఆ తల్లి ఒకప్పుడు ఎన్నో ఎకరాలు అమ్మి అద్భుతంగా ఈ అన్న సంతర్పణ కార్యక్రమం చేసింది. ఆ తల్లి స్ఫూర్తితో ఆ తల్లి స్ఫూర్తితోని ఇక్కడ అన్న సంతర్పణ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు సాయి సహకారాలతోనే ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుంది. నాది నేనంటూ ఏమీ లేదు. ఈ తల్లి జగన్మాత మమ్మల్ని, మా టీముని కానీ మా మా కుర్రోళ్ళు కానీ అందరినీ అద్భుతంగా నడిపించడానికి ఆ తల్లి సపోర్ట్ తోనే మేము చేయగలుగుతున్నాం. ఆ విజయేశ్వర స్వామి సపోర్ట్ తోనే చేయగలుగుతున్నాం. ఇంకా మాకు దాతలు ముందుకొచ్చి ఈ అన్న సందర్భానికి సపోర్ట్ చేస్తే ముందు ముందు ఇంకా బాగా చేస్తాం. బాగా చేసి అన్నంకి మించిన దానం ఏదీ లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ఈ మనం ఏదైనా సరే ఎంత ఇచ్చినా చాలదంటాం. అన్నాన్ని అన్నం సరిపడా ఎంత కావాలో అంతే తింటారు. అన్నంకి మించిన దానం ఏదీ లేదు. దాతలు ఇంకా ఈ అన్న సందర్భానికి సపోర్ట్ చేస్తే మా అందరం ఇక్కడ చేయటానికి, ప్రతి పౌర్ణమి చేయటానికి, అదే రోజు అమ్మవారు ఊరేగింపు కూడా ఉంటది. పొద్దున్నే ఐదున్నర స్టార్ట్ అయితే తల్లి ఊరేగింపు. తల్లి ఊరేగింపులో కూడా మేము పాల్గొంటాం. తల్లి ఊరేగింపును కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్న సంతర్పణ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతోని ప్రతి ఒక్కరు మాకు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా గొప్పగా అన్న సంతర్పణ చేస్తాం. నా పేరు పెద్దపూడి వెంకట్రావు, శంఖానాదం చేస్తుంటాను అమ్మవారి గుడిలో, విజయేశ్వర స్వామి గుడిలో. నేను ఒక చిన్న భక్తుణ్ణి. నాకు ఈ తల్లి నాకు ఒక వాహనంలాగా మమ్మల్ని నియమించింది. మేమందరం కలిసి చేయబట్టే ఇంత గొప్పగా జరుగుతుంది. నాది నేనంటూ ఏమీ లేదు. ఇంకా జరపాలని, ఈ అన్న సందర్భాన్ని ప్రతి నెల చెయ్యాలని, ప్రతి ఒక్కరు సహకారంతో విజయవంతం జరగాలని ఆ దుర్గా మల్లేశ్వర అమ్మవారిని, ఆ విజయేశ్వర స్వామిని, ఆ డొక్కా సీతమ్మ గారు మాకు ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి. మేము కోరుకునేది అది. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేయాలని కోరుకున్నాం. ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.